నమస్తే, CLUETODAY news కు స్వాగతం. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుందని, రాష్ట్రంలో 15 ఎంపీ సీట్లను బీజేపీ కైవసం చేసుకోబోతుందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తూళ్ల వీరేందర్ గౌడ్ అన్నారు. సోమవారం తాండూరు పట్టణంలోని దుర్గా గ్రాండ్యూర్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వీరేందర్ గౌడ్ మాట్లాడుతూ చేవెళ్ల పార్లమెంట్ గడ్డపై బీజేపీ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. దేశం అభివృద్ధి చెందాలంటే ప్రధాని మోడీని మరోసారి గెలిపించుకోవాలని అన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ విష ప్రచారం చేస్తున్నాయని పేర్కొన్నారు. ముస్లిం మహిళలు కూడా బీజేపీకి మద్దతు పలుకుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో you Ramesh Kumar, Baleshwar Gupta, Krishna Mudiraj, Vijay, Amarnath, కౌన్సిలర్లు అంతారం లలిత, లావణ్య తదితరులు పాల్గొన్నారు.
పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలిసిన విషయమే, మే 13న మనకు తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. మరి నిన్నటితోని రెండు ఫేజెస్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మనకు వస్తున్నటువంటి ఎగ్జిట్ పోల్స్ ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ రెండు ఫేజ్లలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు పూర్తి స్థాయిలో స్వీప్ చేసేటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అటు కర్ణాటకలో జరిగిన ఫస్ట్ ఫేజ్లో కానివ్వండి, అక్కడ రాజస్థాన్లో జరిగినటువంటి ఫేజ్లలో కానివ్వండి, ఇవన్నిట్లలో స్వీప్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి మే 13 నాడు జరిగేటువంటి తెలంగాణలో కూడా 17 సీట్లలోకి వెళ్ళి ఎట్టి పరిస్థితులలో 15 నుంచి 16 సీట్ల వరకు గెలిచేటువంటి సూచనలు చాలా బలంగా వినిపిస్తూ ఉన్నాయి. అసలు ఎప్పుడు కూడా మేము ఊహించుకున్నటువంటి సీట్లలో కూడా ఇప్పుడు గెలుపు దిశలో వెళ్తూ ఉన్నాం. కొన్ని నియోజకవర్గాలు ఎప్పుడు కూడా అనుకోలేదు ఇక్కడ భారతీయ జనతా పార్టీ మనము గెలుస్తామని చెప్పి, ఆ నియోజకవర్గాలలో కూడా స్వీప్ అయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఆ నియోజకవర్గాలలో ఒకటి చేవెళ్ళ పార్లమెంటు. చేవెళ్ళ పార్లమెంటు ప్రజలందరూ కూడా ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర ఒక 3-4 నెలల ముందే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్స్ సమయంలో ఎప్పుడైతే ప్రచారంలో మన కార్యకర్తలు కానీ వాళ్ళు గిట్ట ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు అప్పుడే స్పష్టంగా చెప్పారు, సరే మేము అసెంబ్లీకి మా ఇష్టం ఉన్న వాళ్ళకి ఓటేసుకుంటాం కానీ పార్లమెంట్కి మటుకు మేము మోడీ గారికే ఓటేస్తామని చెప్పి అప్పుడే వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. కార్యక్రమాలు టేకప్ చేస్తున్నారు కానీ ప్రజలకు ఏం అవసరం, ఇక్కడ ఉన్న స్థానికులకు ఏం అవసరం అనే ఆలోచన లేకుండా ఈ కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి ఉన్నటువంటి అలవాటు ఏంటంటే మతాల వారీగా, అంటే అది ఇప్పుడు వచ్చినటువంటి ఆలోచన కాదు, స్వాతంత్రం కంటే ముందు నుంచి ఉన్నటువంటి ఆలోచన, మతాల వారీగా మతాలు వారీగా ఇదంతటిని విభజించేటువంటి ప్రయత్నము ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తూ ఉంటారు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు మతం గురించి ఆలోచించారు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు దేశం అభివృద్ధి గురించి ఆలోచిస్తారు. ఒక రోడ్ వేసినామంటే ఆ రోడ్ మీద పోయేటోడు ఏ మతం కూడా ఏ కులం కూడా అని చెప్పి ఎప్పుడు ఆలోచించారు. ఒక రైల్వే ట్రాక్స్ వేసినామంటే ఆ ట్రైన్ ఎక్కి పోయేటోడు ఏ మతం కూడా ఏ కులం కూడా అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఆలోచించారు. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ వెల్త్ రీడిస్ట్రిబ్యూషన్ అని చెప్పి ఒక ఆలోచనతోని ఈ మతాల పరంగా వెల్త్ అంతటిని కూడా రీడిస్ట్రిబ్యూట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఈ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలని చెప్పి అందరు నిర్ణయం తీసుకున్నారు. ఇంకొకటి మనం చూసినట్టయితే ఇంకా టీఆర్ఎస్ పార్టీ, దాని గురించి మనం మాట్లాడినా ఒకటే మాట్లాడకపోయినా ఒకటే, అనవసరంగా మాట్లాడి మీ పత్రికలలో జాగా వేస్ట్ చేయదలుచుకోలేదు. కాబట్టి రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నది. చేవెళ్ల నుంచి కొండ విశ్వేశ్వరరెడ్డి గారు ఇక్కడ ఎంపీ కాబోతా ఉన్నారు. వారు పోయి ఢిల్లీలో జూన్ 4 తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడానికి విశ్వేశ్వరరెడ్డి గారు ఓటు వేయబోతున్నారని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ, మీరందరూ కూడా మీ ద్వారా తాండూరు ప్రజలందరికీ కూడా, వికారాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా నేను కోరేది ఒకటే, మన దేశ భద్రత కోసం, మన దేశం కోసం, మన ధర్మం కోసం, రాముని గుడిని సాధ్యం చేసినటువంటి వ్యక్తి కోసం, ఆర్టికల్ 370 భారతదేశంలో కాశ్మీర్ని కలిపినందుకు, రాబోయే కాలంలో యూసీసీని తీసుకొచ్చేటువంటి, యూనిఫామ్ సివిల్ కోడ్ ని తీసుకొచ్చేటువంటి పార్టీ, అదేవిధంగా ఎన్ఆర్సీ తీసుకొచ్చేటువంటి పార్టీ, సిఏఏ అమలు చేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి మన యువత భవిష్యత్తు కోసము మీరందరూ కూడా ఆలోచించి భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుకి ఓటేయాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తాను. కొడుకుకో ఎన్నో ఎన్నో ఏళ్ల నుంచి సంపాదించినటువంటి ఆస్తి కానివ్వండి, లేకుంటే కూడగట్టుకున్నటువంటి డబ్బు కానివ్వండి, మన పిల్లలకి ఇవ్వాలని చెప్పి ఎంతో మంది వీలునామా రాసుకొని చనిపోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారంటే, మీరు ఒక 10 లక్షలు అట్లా కూడబెట్టుకొని ఉంటే, మీరు అట్లా 10 లక్షల వరకు అట్లా సంపాదించుకొని ఉంటే, మీరు చనిపోయిన తర్వాత కానీ మీరు బతుకున్నాక కానీ మీ నుంచి మీ పిల్లలకు ఆ 10 లక్షలు పోవు, కేవలము 4.5 లక్షలే పోతాయి, మిగతా 5.5 లక్షలు మేము తీసేసుకుంటాం, ప్రభుత్వం తీసేసుకుంటుందని చెప్పి రాహుల్ గాంధీ గారు ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ తీసుకొచ్చేటువంటి ప్రస్తావన తీసుకొచ్చి పేదోళ్ళు ప్రతి ఒక్కరు కూడా మన పిల్లల కోసం, మన కుటుంబం క్షేమంగా ఉండాలని చెప్పి ఇప్పుడిప్పుడు ఆర్థికంగా బలపడుతూ వచ్చే తరాన్ని కూడా బలపరచాలని చెప్పి ఒక ఆలోచనతోని వాళ్ళు చేసుకున్న ఇన్వెస్ట్మెంట్స్ అన్నిటిపైన కూడా ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ తీసుకొచ్చేటువంటి దుర్బుద్ధి, దురాలోచన ఈ రాహుల్ గాంధీ గారికి, ఈ కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. మరి ఇలాంటి కాంగ్రెస్ పార్టీకి మనం ఓటేస్తే మన ఆస్తిలో సగానికి పై భాగము మనము కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి ఇచ్చేసినట్టు అవుతుందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా గతంలో ఎన్నో సందర్భాలలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చెప్పింది, మేము ప్రభుత్వంలోకి వస్తే 4%, 5% రిజర్వేషన్ని ముస్లిమ్స్కి పెడతామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది సాధ్యం కాదు, రాజ్యాంగ పరంగా ఇది సాధ్యం కాదు. ఎందుకంటే మతాల వారీగా రిజర్వేషన్స్ ఇచ్చినట్లయితే మత మార్పిడులు పెరుగుతాయి కాబట్టి మతాల వారీగా రిజర్వేషన్స్ అనేది అమలు చేయడానికి సాధ్యం కాదు, రాజ్యాంగం దీన్ని అలౌ చేయదని చెప్పినా వారు మేము రాజ్యాంగాన్ని మార్చైనా సరే అవసరం వస్తే ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ తక్కువ చేసినా సరే మేము ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొత్తం కంకణం పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. దానికి ఉదాహరణ మొన్న కర్ణాటకలో ఎలక్షన్ నడుస్తుంటే ఎలక్షన్ మధ్యలో 4% రిజర్వేషన్ ని మేము అమలు చేస్తున్నామని చెప్పి వాళ్ళు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మరి ఆ 4% రిజర్వేషన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే అక్కడ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు వీళ్ళ రిజర్వేషన్స్ తగ్గించి అక్కడ ముస్లిమ్స్కి ఇస్తారంట. అది మైనారిటీ కూడా కాదు, కేవలం ముస్లిమ్స్కే ఈ రిజర్వేషన్ అమలు పరిచే రకంగా చేస్తారని చెప్పి ఆ కర్ణాటక ప్రభుత్వంలో అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అదే రకంగా మనం ఇక్కడ తాండూరులో కానివ్వండి, ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా కానీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వారికి ఈద్ గుర్తొస్తుంది, రంజాన్ గుర్తొస్తుంది, బక్రీద్ గుర్తొస్తుంది, కానీ వారికి ఉగాది, శ్రీరామనవమి ఇవేవి గుర్తురావు. మన కార్యకర్తలు కానివ్వండి, మా బూత్ అధ్యక్షులు కానివ్వండి, ప్రజల్లోకి వెళ్ళి ఓటు అడగనీకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఖుదే చెప్తా ఉన్నారు, ఓటర్లే చెప్తా ఉన్నారు, మీరు మా దాకా రావాల్సిన అవసరమే లేదు, మేము అప్పుడే నిర్ణయం తీసుకున్నాం, మన దేశానికి మన భారతదేశము అభివృద్ధి చెందాలన్నా, మనం అభివృద్ధి చెందాలన్నా మనకు నరేంద్ర మోడీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలి, బీజేపీ ప్రభుత్వమే వస్తుంది రావాలి అని చెప్పి మేమందరం అనుకున్నామని చెప్పి ఓటర్లే చెప్పడం జరుగుతూ ఉన్నది. దాంతో పాటుగా మాకు కరోనా సమయం నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు ప్రతి నెల మాకు బియ్యం పంపిస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ఎంతో మేము ఎన్నో సంవత్సరాల నుంచి అసలు ఎవరు ఊహించలేనటువంటిది 33% రిజర్వేషన్ని అమలు, మహిళా రిజర్వేషన్ అమలు చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పి మహిళలందరూ కూడా మా ఇంటి పెద్దన్న నరేంద్ర మోడీ కాబట్టి మేము నరేంద్ర మోడీ గారికి ఓటేస్తాం, బీజేపీకి కమలం పువ్వు గుర్తుకే ఓటేస్తామని చెప్పి ఎక్కడ పోయినా కానీ మహిళలు కూడా ఇదే రకంగా చెప్తా ఉన్నారు. అదే కాకుండా యువత ఎప్పుడు మా భవిష్యత్తు బాగుపడాలంటే ముఖ్యంగా మాకు ఆత్మస్థైర్యం మాకు అవసరం. మా ఆత్మస్థైర్యాన్ని నింపేది నరేంద్ర మోడీ గారు. మరి అలాంటి వ్యక్తే ప్రధానమంత్రి కావాలని చెప్పి యువత కూడా వాళ్ళలో వాళ్ళు కూడా అదే చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇవన్నీ ఒకవైపు అయితే మోడీ గారి ప్రభంజనం చూసి తట్టుకోలేక కుళ్ళుకొని మళ్ళొక్కసారి ఈసారి దగ్గర దగ్గర 400 పైన సీట్లు గెలిచేటట్టున్నారని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ టిఆర్ఎస్ పార్టీ ఒక విష ప్రచారాన్ని చేయడం మొదలుపెట్టింది. ఆ విష ప్రచారంలో భాగము మొన్న రాహుల్ గాంధీ ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చాడు.